పొన్నలూరు గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు పొన్నలూరులో వచ్చినప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీ నిర్వహించాం. ప్రజల్లో అవగాహన కల్పించేదానికి ఈ కార్యక్రమాన్ని ఒక ఆనవాయితీగా ఈ రోజున తీసుకుంటా ఉన్నాం. దాంతోపాటు గ్రామంలో చేపడుతున్నటువంటి యాభై లక్షల పైచిలుకున్నటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణాలుకి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, భూమి పూజ కార్యక్రమం కూడా జరగడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు ఈ రోజు ఇక్కడ మన దగ్గర రావడం చాలా సంతోషం. ఎందుకంటే సమస్యలతో పాటు ప్రత్యక్షంగా చేయాల్సినటువంటి వాటికి కూడా వారి సహకారం కూడా చాలా అవసరం మాకు. ఇక్కడ చూసిన తర్వాత ప్రజల్లో అవగాహన కలిగిస్తా ఉన్నారు. తడి చెత్త, పొడి చెత్త. నేను కలెక్టర్ గారు నాలుగైదు ఇళ్లకు పోయాం. వాళ్ళు అడిగాం, ఏందమ్మా ఇదంటే ఇది మళ్ళీ బయటికి ఇచ్చేస్తారు, ఇది వేరు వేరు చేస్తే మంచిదంటే అవగాహన కల్పించినందుకు సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనకి మిగిలిపోయినటువంటి నిల్వ ఉన్నటువంటి పాత రోజుల్లో ప్రతిదీ కూడా ఆ దెబ్బలు పెట్టుకోవటం, వాటిలో కుళ్ళి ఎరువుగా మార్చుకోవటం, ఆ ఎరువును చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. తర్వాత క్రమంలో ఇళ్ల మన నాగరికత పెరిగిన తర్వాత అవి ఎక్కడంటే అక్కడ వేసుకోవడం ఇబ్బంది అయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి విడిపా చేస్తే దేనికదే ఏదైతే ప్లాస్టిక్ ఉన్నాయో వీటన్నిటిని కూడా రీసైక్లింగ్ పంపించడం, వాటి ద్వారా మనకి ఉపయోగపడేటువంటి వస్తువులు కానీ ఇంకోటి కూడా కమ్యూనిటీకి ఉపయోగపడే కూడా చేస్తా ఉన్నారు. దాంతోపాటు పాత ఇనుము ఇవన్నీ కూడా తీసుకెళ్లి కరిగించేసిన పరిస్థితులు చేస్తా ఉన్నారు. మనకి ఉపయోగం లేకుండా నిల్వ పెట్టుకుంటే వాటిలో ఏదో ఒకటి పాములో తేడులోకి వచ్చి మనల్ని కలిసి కాటేసే పరిస్థితులు కూడా ఉన్న పరిస్థితి. అలా కాకుండా మిగిలినటువంటి కూరగాయలు, ఆకు ఆకులు, పేపర్లు ఇలాంటి వాటిని కూడా వేరే విధంగా చేసిన వల్ల చెత్తగా మార్చేదానికి మనకున్నటువంటి వే వేస్ట్ మనం వాటితోటి సంపద తయారు చేసే కార్యక్రమంలో వాటి కూడా ఉపయోగపడతా ఉన్నాం. దీంతోపాటు గ్రామాల్లో మీ ఇక్కడ మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు సిమెంట్ రోడ్ల నిర్మాణం విపరీతంగా చేయడం జరిగింది. తర్వాత ఆగిపోయి ఇప్పుడు ప్రజలు కాలువలు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చాలా లాస్ట్ టైం ఇప్పుడు కలిపి నియోజకవర్గంలో దాదాపుగా ఒక ఇరవై ఐదు కోట్ల వరకు కాలువలకి రోడ్డుకి కేటాయించుకోవడం జరిగింది. ఇక్కడ వారికి కూడా నేను చెప్తున్నాను, రాబోయే రెండు సంవత్సరాల్లో పూర్తిగా మనం డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం పూర్తి చేస్తాం తెలియజేస్తా ఉన్నాను.